Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. మీరు కోరుకునేది విశ్వం మీకు ఎలా ఇస్తుందో మీకు తెలుసా? అంటే మీరు ఎటువంటి కోరిక, అది మేనిఫెస్టేషన్ రూపంలో అవ్వచ్చు, ఎఫర్మేషన్స్ రూపంలో అవ్వచ్చు, మీరు కోరుకున్న ప్రతిదీ యూనివర్స్ సహకారంతో మీకు ఇది అలా ఎలా నెరవేరుతుంది అనే విషయాన్ని మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్ని. Thank you universe. ఈ యూనివర్స్లో ఉన్న ఏదైనా సరే, అది డబ్బు అవ్వచ్చు, గోల్డ్ అవ్వచ్చు, ఎటువంటి సుఖ సంతోషాలు అవ్వచ్చు, ప్రతి దానిని పొందే అర్హత కలిగి ఉన్నాం మనందరం. విశ్వం నుంచి వచ్చే ప్రతి దానిని మనం పొందాలి అంటే దానికి లా ఆఫ్ అట్రాక్షన్లో చాలా చాలా టెక్నిక్స్ ఉన్నాయి. అందులో ఒక్కొక్క దానికి ఒక్కొక్క విశిష్టత, ఒక్కొక్క దానికి ఒక్కొక్క పవర్ ఉంటుంది. ఎప్పుడైతే దానిని మనం అర్థం చేసుకొని దానిని కరెక్ట్గా అప్లై చేయగలిగితే దేనినైనా సరే యూనివర్స్ సహకారంతో మనం చాలా ఈజీగా పొందగలం. మన కోరిక ఏదైనా సరే, మన గోల్ ఏదైనా సరే, దానిని పదే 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 ఆలోచిస్తున్నాము అంటే, పదే దాని గురించే పదే పదే ఫీల్ అవుతున్నాము అంటే, ఎనర్జీని ఫోకస్ చేస్తున్నాము అంటే, ఎనర్జీని పంపిస్తున్నాము అంటే యూనివర్స్లోకి, అది ఒక తపనగా మారి, అదే ఒక తపన, అదే మీ లైఫ్ అన్నట్టు కనుక మీరు దాని గురించే ఫోకస్ చేస్తే అది ఆటోమేటిక్గా యూనివర్స్ అనేది మీకు ఇస్తుంది. దానిని యూనివర్స్ అనేది మీ ముందు ఉంచుతుంది. అది ఎంత పెద్ద గోల్ అయినా సరే, అది ఎంత పెద్ద కోరికైనా సరే. ఇలాంటివన్నీ మీకు నెరవేరాలి, మీ గోల్స్ అన్నీ మీరు నెరవేర్చుకోవాలి, పొందాలి అంటే ఎప్పుడూ కూడా మీ బాడీలోకి అవ్వచ్చు, మీ ఇంటిలోకి అవ్వచ్చు, ఎప్పుడూ వచ్చే ఎనర్జీ అనేది మీరు ఒక కంట కనిపెడుతూ ఉండాలి. అంటే అది ఎలాగా అని మీకు అనిపిస్తే, ఎందుకంటే ప్రతి దానికి ఒక ఎనర్జీ ఉంటుంది, ప్రతి వస్తువుకి ఒక ఎనర్జీ ఉంటుంది, మీ ఇంటిలో ఒక ఎనర్జీ ఉంటుంది, మీ ఒంటిలో ఒక ఎనర్జీ ఉంటుంది. మరి మీరు చేయాల్సిన పని ఏంటంటే మీ ఒంటిలోకి అవ్వచ్చు, మీ మైండ్లోకి అవ్వచ్చు, మీ ఇంటిలోకి అవ్వచ్చు, ఎటువంటి ఎనర్జీ వస్తుంది అంటే ఎటువంటి ఎనర్జీని ఆకర్షిస్తున్నారు, మీరు అట్రాక్ట్ చేస్తున్నారు, అది పాజిటివ్ ఎనర్జీయా నెగిటివ్ ఎనర్జీయా అనే దానిపైన మీరు ఎరుకుతూ ఉండాలి కదా.
అందరికీ కూడా పాజిటివ్ ఎనర్జీనే అట్రాక్ట్ చేయాలి అని ఉంటుంది. కానీ మీకు తెలియకుండానే మీ ఆలోచనల ద్వారా అవ్వచ్చు, మీ మాటల ద్వారా అవ్వచ్చు, మీ చేతల ద్వారా అవ్వచ్చు, మీరు నెగిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తూ ఉంటారు మీ ఇంటిలోకి, మీ ఒంటిలోకి. మరి అలాంటప్పుడు ఏం చేయాలి అంటే, పాజిటివ్ ఎనర్జీని మీలోకి ఆకర్షించాలి అంటే రెగ్యులర్ మెడిటేషన్ అవ్వచ్చు, రెగ్యులర్ అఫర్మేషన్స్ అవ్వచ్చు, అవి చాలా చాలా బాగా ఉపయోగపడతాయి. చాలా క్లియర్గా చెప్పాలి అంటే నెగిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేయడం చాలా ఈజీ. ఎందుకంటే దానికోసం మనం పెద్దగా కష్టపడాల్సిన పని లేదు. ఎందుకంటే ప్రతి క్షణం మీకు వచ్చే ఆలోచనలన్నీ ఎక్కువగా నెగిటివే ఉంటాయి కాబట్టి. మరి నా స్టూడెంట్స్ అడుగుతూ ఉంటారు, సార్ నాకు రెగ్యులర్గా నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి, ఏం చేయాలి అంటే, దానికి సింపుల్ ఒక సొల్యూషన్ అండి. మీరు ఖాళీగా మీ బ్రెయిన్ని పెట్టుకుంటున్నప్పుడు ఆటోమేటిక్గా వచ్చేవన్నీ నెగిటివ్ ఆలోచనలే. మరి ఖాళీగా బ్రెయిన్ ఉన్నప్పుడు ఏం చేయాలి? దానిని పాజిటివ్ ఎఫర్మేషన్స్తో నింపేయాలి. అంటే దాన్ని ఖాళీగా ఉంచకూడదనమాట. ఎప్పుడైతే ఖాళీగా ఉండదో, బ్రెయిన్ పాజిటివ్ ఎఫర్మేషన్స్తో ఉంటుందో, ఫస్ట్ నెగిటివ్ ఆలోచనలు రాకుండా, అంటే నెగిటివ్ ఎనర్జీ అనేది మీలోకి ప్రవేశించకుండా ఆపుతుంది. ఒక్కసారి నెగిటివ్ అనేది లోపలికి రాకుండా మీరు అడ్డుకట్ట వేసారంటే ఆటోమేటిక్గా పాజిటివే కదా మీ లైఫ్లోకి, మీ జీవితంలోకి, మీ ఒంటిలోకి, మీ ఇంటిలోకి వస్తుంది. ఈ విషయం మీద ఫోకస్ చేయండి. ఇలాంటి విషయాల మీద ఫోకస్ చేస్తూ మీరు కావలసిన మీకు కావలసిన గోల్స్ని ఒక పేపర్ పైన చాలా క్లియర్గా, చాలా క్లియర్గా డీ డీటెయిల్డ్గా ఒక డైరెక్టర్ ఒక స్క్రిప్ట్ రాసినట్టు క్లియర్గా రాసుకుంటే, దానినే పదే పదే ఆలోచిస్తుంటే, ఒక తపనలాగా ఫీల్ అవుతూ ఉంటే ఆ కోరిక మీకు నెరవేరడం అనేది చాలా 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 తొందరగా జరుగుతుంది. అది జరగడం అనేది పక్కా. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు రాసుకునే అది క్రియేషన్ బుక్ అవ్వచ్చు, దానిని ఒక లేదంటే ఒక పేపర్ మీద డీటెయిల్గా రాసుకోవడం అనొచ్చు. మీరు దానిని మీరు పరవశిస్తూ రాయాలి. ఒక రకమైన ఫీల్, దానిని అనుభూతి చెందుతూ పొందుతున్నాను అని ఫీల్ అవుతూ దానిని కనుక మీరు రాసుకోవడం అలవాటు చేసుకున్నారు అంటే, దానిని మీరు రాస్తున్నారు అంటే అది మీ జీవితంలోకి అతి తొందరలోనే వచ్చి తీరుతుంది. ఎందుకంటే మన సబ్కాన్షియస్ మైండ్లో ఇలాంటి మంచి విషయాలు పదే పదే చొప్పించాము అంటే అది ఎలాంటిదైనా సరే మీ వశం అవ్వడం అనేది హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుంది.
ఎందుకంటే యూనివర్స్ అనేది ప్రతి ఒక్కరిని ఒకలాగే ట్రీట్ చేస్తుంది. యూనివర్స్ ప్రతి ఒక్కరిని ఒకలాగే చూస్తుంది. మరి యూనివర్స్ని మన సబ్కాన్షియస్ మైండ్లో ఏమైతే రిజిస్టర్ చేశామో, ఎప్పుడైతే సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న విషయాలని పదే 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 మంచి విషయాన్ని చూపిస్తున్నామో సబ్కాన్షియస్ మైండ్లోకి, దాని ద్వారా ఆటోమేటిక్గా యూనివర్స్ ద్వారా అవి మనకి నెరవేరుతాయి. యూనివర్స్ సిద్ధాంతం ప్రకారం మీరు పంపించే ఎనర్జీ మీదే మీ కోరిక నెరవేరడం అనేది ఉంటుంది. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మీరు సైకిల్ తొక్కడం అవ్వచ్చు, బైక్ నడపడం అవ్వచ్చు, కారు నడపడం అవ్వచ్చు. మీరు స్టార్టింగ్లో ఇబ్బంది పడి ఉండొచ్చు వాటిని డ్రైవ్ చేయడానికి, చాలా జాగ్రత్తగా గేర్లు వేస్తూ ఉండొచ్చు డ్రైవ్ చేసేటప్పుడు. ఒక్కసారి మీరు ఆ డ్రైవింగ్ అనే మెథడ్ని, ఆ డ్రైవింగ్ ఎలా చేయాలనేది సబ్కాన్షియస్ మైండ్లో క్రియేట్ చేసేసిన తర్వాత, రిజిస్టర్ చేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి, మీరు ఏదో ఆలోచిస్తూ కూడా డ్రైవ్ చేసేస్తారు. అది కార్ అయినా బైక్ అయినా. అంటే మీరు మీ సబ్కాన్షియస్ మైండ్లో దానిని రిజిస్టర్ చేసేసారనమాట, ఆ డ్రైవింగ్ చేయడం అనే దాన్ని. ఎందుకంటే సబ్కాన్షియస్ మైండ్ పవర్ అటువంటిది. ఒక్కసారి పదే పదే ఒక విషయాన్ని రిజిస్టర్ చేస్తే అది మనకు తెలియకుండానే మన జీవితంలోకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అది మనం ఎలాగున్నా సరే చేసేస్తాం అన్నమాట. మరి ఇలాంటి విషయం, ఈ పవర్ మనకు తెలిసినప్పుడు మనం మంచి విషయాలనే కదా ఎక్కువగా రిజిస్టర్ చేయాల్సింది సబ్కాన్షియస్ మైండ్లో. నేను మళ్ళీ క్లియర్గా చెప్తున్నానండి, ఇలాంటి విషయాలు మీరు తెలుసుకున్న తర్వాత ముందు మారాల్సింది మీరు, మీ ఆలోచనలు, మీ మాటలు. ఒక్కసారి ఇవి మారిన తర్వాత ఆటోమేటిక్గా మీ జీవితం, మీ భవిష్యత్తు మారడం అనేది తథ్యం. ఓకేనండి? ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకొని మంచి విషయాలని ఆలోచిస్తూ, మంచి విషయాలపైన ఫోకస్ చేస్తూ, మంచినే, పాజిటివ్నే సబ్కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ చేయడానికి ట్రై చేయండి. మీ జీవితంలో అద్భుతాలు చూస్తారు. ఎందుకంటే యూనివర్స్ అందరినీ ఒకేలాగా ట్రీట్ చేస్తుంది. యూనివర్స్ దృష్టిలో మనందరం ఒక్కటే. యూనివర్స్ని ఎలా ఒప్పించాం, సబ్కాన్షియస్ మైండ్లో ఎలాంటి మంచి విషయాన్ని రిజిస్టర్ చేసాం అన్న దానిపైనే మీ కోరికలు నెరవేరడం అనేది ఉంటుంది. మీరు అడిగిన దానిని బట్టే, మీరు రిజిస్టర్ చేసిన దానిని బట్టే, అంటే మీ తపనను బట్టే యూనివర్స్ ఇచ్చే కోరికలు నెరవేర్చే విధానం అనేది ఉంటుంది. ఎంత తొందరగా ఇస్తుందో అది మీ చేతుల్లోనే ఉంటుంది, మీ ఆలోచనలోనే ఉంటుంది. Law of attraction, money mantra నేర్చుకోవాలి అని అనుకునే వాళ్ళు, ఇంకా అర్థం చేసుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. Thank you universe, thank you universe, thank you universe.